హాయ్ ఫ్రెండ్స్, శ్రీ కార్యసిద్ధి పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయము. ఈ దేవాలయం ఎక్కడంటే లింగంపల్లి దగ్గర బిహెచ్ఎల్లో లోపల ఈ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయము ఉన్నది. మేము అక్కడికి సేవ కోసమని ఒకరోజు అందరం వెళ్ళాము. అయితే ఇక్కడ పూజ లక్ష లింగార్చన పూజ. ఒక్కొక్క టేబుల్ వేశారు. ఒక్కొక్క టేబుల్లో 1000 1000 లింగాలు అంటే అచ్చులు కొట్టారనమాట. అచ్చులతో వేసి లింగాలలాగా 1000, ఒక్క టేబుల్కి 1000 లింగాలు ఉంటాయి. అవి 108 ఎంత వేశారు. మొత్తం లక్ష లింగార్చన పూజ అనమాట. అదిగో మేము సేవ చేయడానికి వచ్చాం కదా. ఇదిగో అక్కడ లింగాల అదిగో ఒక్కొక్క దానికి టేబుల్కి 1000 లింగాలు. చేయించుకునే వాళ్ళందరూ కుర్చీల పైన కూర్చున్నారు కదా. ఇప్పుడు మేము వాళ్ళకన్నీ సమకూర్చాలి పూజా సామాగ్రి అంతా. ఆకులు, ఒక్కలు, పువ్వులు, నీళ్ళు, అరటి పండ్లు అన్నీ కూడా వాళ్ళకు మేము అందించాలి. అదే మా సేవ. పంతులు గారు అక్కడ మైక్లో చెప్తుంటే వీళ్ళు భక్తులు అందరూ కూడా చెప్పిన విధానంగా పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ స్వామివారి కోసము అభిషేకం కోసమని అన్ని రకాలు పండ్ల రసాలు, కుంకుమ, నెయ్యి, పాలు, పెరుగు, అన్ని రకాల పానీయాలు అన్నీ కూడా రసాలు శివలింగానికి అభిషేకం చేయడానికి మాత్రం గ్లాసులలో పోసి ఇచ్చి రమ్మన్నారు. అందరి టేబుల్ ఒక్కొక్క టేబుల్కు ఒక్కొక్క సెట్ ఇచ్చేసామండి మేము. అదిగో ఇస్తున్నాము. అందరికీ అందేలాగా చూడాలి. అందరికీ కూడా ఉన్నాయో లేవా అని ఒకసారి చూడాలి వెళ్ళి. లింగానికి పువ్వులతో అర్చిస్తున్నారు. ఎర్ర గులాబీలతో లింగానికి అర్చిస్తున్నారు. మేమైతే ఇక్కడ సంచులు సంచులుగా గులాబీ పువ్వులని రెక్కలు రెక్కలుగా చించమన్నారు. అన్నీ చించి ఒక బ్యాగులో పోసి పెడుతున్నారు. సాయంత్రానికి పూజ అయిపోయిన తర్వాత అక్కడ డెకరేషన్ చేయడానికి బంతి పూలు కూడా అలాగే చించమన్నారు. రెక్కలు చించి అవి కూడా ఒక బ్యాగులలో వేసి పెట్టాము. గోదాముల కొద్దీ తెచ్చారండి బంతి పూలు మాత్రం. గులాబీ పూలు, చామంతి పూలు, అన్ని రకాలు. ఇదిగో సేవలో మేము కూర్చొని చేస్తున్నాము అన్నీ. ఆ పువ్వులన్నీ తీసేసరికి చాలా టైం పట్టిందండి. రెక్కలు రెక్కలు తీసామన్నీ. తీసి గోతంలలో ఎత్తి పెట్టాము.
రకం ఎల్లో కలర్ ఒక రకము ఒక దాంట్లో. అన్ని కలర్లు పెట్టొద్దు, మళ్ళీ ఏ కలర్కి ఆ కలరు చించి పెట్టాలి రెక్కలు. ఈ లింగాలకు పూజ పొద్దున 8 o'clock నుంచి మొదలు పెట్టారండి. సాయంత్రం మధ్యాహ్నము 3 అయింది. అప్పటిదాకా చేస్తూనే ఉన్నారండి పూజ. ఇప్పుడు మాత్రం సగానికి వచ్చిందండి పూజ. పువ్వులతో, కుంకుమతో, పిండితో, అన్నిటితో, పువ్వులు దండలతో స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు. ఇలాగా ఒక్కొక్క టేబుల్ ఉంటుందండి. ఒక్కొక్క టేబుల్కి ఆ లింగం ఆకారంలో 1000 అచ్చులు వేశారు. చిన్న చిన్న లింగాలు చక్కగా చేశారండి. లింగం ఆకారంలో అన్ని లింగాలు ఉంటాయి. ఈ లింగం ఆకారము ఉంది కదండి, అన్ని లింగాలే ఉంటాయి దాంట్లో. పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ పంతులు వాళ్ళు ఒక గంట సేపు రెస్ట్ తీసుకోవడానికి భోజనాలకు వెళ్ళారు. వేద పాఠశాలలకు వెళ్ళి చాలామంది పంతులు వచ్చారు. ఒక బస్సు నిండా వచ్చి ఒక టేబుల్కు ఒక పంతులు కూర్చున్నారు. ఇంకా అప్పటికి 6 అయిందండి. ఇంకా మా సేవ అయిపోయింది. మేమైతే వచ్చేసామండి.